Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి చాలా మంది రైతులైతే రుణమాఫీ డబ్బులు కాలేదని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది అయితే బాధపడుతున్నారనమాట. ఈ రైతు రుణమాఫీ పైసలు మాకు ఇంకా జమ కాలేదు, ఇక మేము ఏం చేయాలి అని చాలా మంది రైతులైతే మనకు ఇబ్బంది పడుతున్నారు. అలాగే రైతు రుణమాఫీ అయినటువంటి రైతులందరూ కూడా బ్యాంకుల ముందర పడిగాపులు కాస్తున్నారండి. ఇక బ్యాంకుల దగ్గర నిద్రపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే రుణమాఫీకి మనకు కొన్ని రోజులు మాత్రమే సమయం ఉందని మనకు సోషల్ మీడియాలో రావడంతో వారు ఇబ్బంది అయితే పడుతున్నారు. ఇక ఇప్పటికే ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీ అయినటువంటి రైతులందరికీ కూడా రుణాలను అయితే రెన్యువల్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మీరు పడిగాపులు కాయాల్సిన పని లేదు, ఎందుకంటే దీనికి ఒక టైం అనేది లేదు రైతు రుణమాఫీకి సంబంధించి, అంటే రుణాలు రెన్యువల్ చేసుకోవడానికి సంబంధించి. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదని కూడా మన తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తెలియజేశారు. కాబట్టి రైతులు బ్యాంకుల దగ్గర పడిగాపులు కాయాల్సిన పని లేదు. రైతులందరూ కూడా ఎంచక్కా వారి పనులు చేసుకుంటూనే రైతు రుణమాఫీ అయిన వారు ఏదో ఒక సమయంలో బ్యాంకుకు వెళ్ళి ఈ రుణాలను రెన్యువల్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి కంగారు పడాల్సిన పనులు అయితే లేదు రైతన్నల్లో. ఇక అంతేకాకుండా రైతు రుణమాఫీకి సంబంధించి చాలా మంది రైతు రుణమాఫీ మాకు కాలేదని బాధపడుతున్నారు. అటువంటి వారందరికీ కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా చేస్తే మీకు రైతు రుణమాఫీ పైసలు అయితే జమ అవుతాయి. అంతేకాకుండా రైతు రుణమాఫీ కింద మనకు మూడో విడత రుణమాఫీ కూడా మొదలు కాబోతోంది. ఇప్పటి వరకు తొలి విడత, రెండో విడత, మూడో విడత రుణమాఫీ అనేది మొదలు కాబోతోంది. ఇక ఈ రెండో విడత ఏ తేదీ వరకు ఇస్తారు? ఇప్పుడు జమ అవుతున్నటువంటి రెండో విడత పైసలు ఏ తేదీ వరకు ఇస్తారు? అలాగే మనకు ఈ మూడో విడత రుణమాఫీ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? రుణమాఫీ జమ కాని రైతులు ఏం చేయాలి? ఇక రెన్యువల్ ఏ విధంగా చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా వీడియోలో QR code కనిపిస్తుంది. ఆ QR code scan చేసి తప్పకుండా మీకు తోచినటువంటి సహాయాన్ని అయితే మీరు మన ఛానల్కు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్న QR code scan చేయండి. ఇప్పుడే 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు మనకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ యొక్క సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్న QR code scan చేసి తప్పకుండా సహాయం చేయండి. మీ ఫోన్పే లేదా అలాగే తప్పకుండా మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా సహాయం చేయండి స్కాన్ చేసి. అంతేకాకుండా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా సింబల్, ఇక్కడ కిందనే ఉంటుంది. వీడియో కింద లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. మీ దోస్తులందరికీ కూడా వాట్సాప్ ద్వారా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా సహాయం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని ప్రారంభించారు. ఇక రైతు రుణమాఫీని ప్రారంభించిన వెంటనే కూడా తొలి విడతగా 1,00,000 రూపాయల లోపు, అంటే 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు రుణమాఫీ కింద 1,00,000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక చాలా మంది రైతులకైతే 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది జమ కాలేదని చాలా మంది రైతులైతే కన్నీరు పెట్టుకుంటున్నారు. ఎక్కడ చూసినా కూడా మాకు రుణమాఫీ కాలేదు, ఎందుకు మాకు 70,000 ఉంది, ఎందుకు కాలేదో మాకు అర్థం కావడం లేదు అని చాలా మంది బాధపడుతూ ఉన్నారు. ఇక ఇక్కడ ప్రభుత్వం అయితే నేను గత వీడియోలో కూడా చెప్పాను, రుణమాఫీకి రెండు కారణాలు అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అందులో మొదటి కారణం చూసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకదానికొకటి మ్యాచ్ కాకపోవడం వల్ల, ఆధార్లో ఉన్నటువంటి పేరు బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు రెండు కూడా మ్యాచ్ కాకపోవడం వల్ల, అంటే రెండు రకాలుగా ఉంటుంది అనమాట. ఆధార్ కార్డులో ఇంటి పేరుతో పాటు ఉండొచ్చు, బ్యాంక్ అకౌంట్లో ఇన్సుల్ మాదిరి పెట్టి మనకు ఉండొచ్చు అనమాట. ఈ నేపథ్యంలో మనకు ఆధార్ కార్డులో ఉన్న పేరు బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు రెండు మ్యాచ్ కాకపోవడం వల్ల చాలా మంది రైతులకైతే రుణమాఫీ డబ్బులు జమ కాలేదని దాదాపు వ్యవసాయ శాఖకు 1,28,000 ఫిర్యాదులు వచ్చాయని కూడా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ సమస్యను పరిష్కరిస్తాం, ఈ సమస్యను పరిష్కరించి త్వరలోనే రైతులందరికీ కూడా ఈ రైతు రుణమాఫీని జమ చేస్తామన్నారు. అలాగే మిగిలిన కొంతమందికి ఇంకా ఏ కారణం చేత జమ కాలేదని చూస్తే వారందరికీ కూడా మనకు 0 నుంచి బ్యాంక్ అకౌంట్లు ఏవైతే స్టార్ట్ అవుతాయో, అంటే 0 ముందర 0 నుంచి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది మొదలవుతుంది అనమాట. అటువంటి బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అయితే జమ చేయలేకపోయామని కూడా మన మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పకుండా ఎవరు బాధపడాల్సిన పని లేదు, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మీకు అందరికీ కూడా తప్పకుండా రుణాలను అయితే మాఫీ చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా తెలియజేశారు. ఇక ఆర్బీఐతో మాట్లాడుతున్నాం, ఆర్బీఐతో మాట్లాడి ఈ సమస్యను పరిష్కరించి ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా రుణాలను అయితే మాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 1,00,000 రూపాయల రుణమాఫీ విషయాన్ని పక్కన పెడితే రెండో విడత కింద 1,50,000 రూపాయల రుణమాఫీని అయితే మొదలుపెట్టింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రెండో విడత కింద 1,50,000 రూపాయల రుణమాఫీ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నెల 15వ తారీఖు వరకు కూడా, అంటే మరొక వారం రోజుల పాటు కూడా ఈ యొక్క 1.5 లక్ష 1,50,000 రెండో విడత రుణమాఫీ అనేది మొదలు మనకు ఉంటుందని, ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతూనే ఉంటాయని 1,50,000 రూపాయలు. తరువాత ఏదైతే మీకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది ఆగస్టు 15 నుంచి కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది జమ చేస్తామని కూడా మాట ఇచ్చారు. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. డబ్బులు పడని వారు ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదు. డబ్బులు ఎవరైతే పడలేదో వారు మీ యొక్క ఏఈఓ గారిని అయితే కలవండి. మీరు సైలెంట్ గా ఉండొద్దు, ఎందుకంటే మీకు పడలేదని వారికి కూడా తెలియాలి. కాబట్టి మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మీరు వివరాలు కనుక చెప్పినట్లయితే వారు పరిశీలించి ఎందుకు కారణం చేత డబ్బులు పడలేదనేది విషయాన్ని తెలిపి మళ్ళీ కూడా ప్రభుత్వం తరపున మీకైతే సహాయం అయితే అందుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా రైతన్నలు బాధపడాల్సిన పని లేదు. తప్పకుండా ఈ రుణమాఫీ అనేది మొదలవుతుందన్నమాట. ఇక 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అనేది జమ కాబోతుంది. 1,50,000 అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే పడుతూ ఉన్నాయి. ఇక మరొక 2 లక్షల రూపాయలు అనేది ఆగస్టు 15 నుంచి మొదలు పెడతామని కూడా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే మనకు నిన్నటి రోజునైతే తెలియజేశారు. కాబట్టి రైతులకు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. చాలా మందికి చెప్తున్నా కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ చేసుకోండి. మీకు ఇబ్బందులు లేకుండా పైసలు అయితే ప్రభుత్వం విడుదల చేసినవన్నీ మీ యొక్క ఖాతాల్లోకి వస్తాయి. అలాగే చాలా మంది రైతులు ఏంటంటే ఈ రైతు రుణమాఫీ అయిన వాళ్ళందరినీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా రుణాలను రెన్యువల్ చేసుకోమని బ్యాంకులకైతే ఆదేశాలు ఇచ్చారు. ఇక బ్యాంకులు అయితే రుణాలను అయితే రెన్యువల్ చేస్తున్నాయి. ఇక చాలా మంది ఏంటంటే మనకు ఈ నెల 15 వరకే సమయం ఉందని అందరూ కూడా రుణాలను అయితే రెన్యువల్ చేసుకోవాలని మనకు తొందరపడుతున్నారు. మనకు ఎటువంటి సమయం అయితే లేదండి, దీనికి లాస్ట్ డేట్ ఏం లేదు. మీరు ఎప్పుడైనా సరే రుణమాఫీ అయినటువంటి ప్రతి రైతు కూడా మీరు నేరుగా బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క రుణాన్ని మళ్ళీ కూడా రెన్యువల్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. దీనికంటూ లాస్ట్ టైం ఏం లేదు. మీరు ఎప్పుడైనా వెళ్ళి రుణాలను రెన్యువల్ చేసుకోవడానికి కూడా మళ్ళీ మరొకసారి ప్రభుత్వము చెప్పింది, అలాగే బ్యాంక్ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి రైతు రుణమాఫీ, రైతు రెన్యువల్ కోసం, రుణమాఫీ రెన్యువల్ కోసం మీరు బ్యాంకుల దగ్గర ఉండాల్సిన పని అయితే లేదు. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.